So Chabahar port is so important for us. అందులో మనము భాగస్వామి. ట్రంప్ బెదిరిస్తే దాన్ని దాంట్లో మన ఇన్వెస్ట్మెంట్ తగ్గించేసుకున్నాం. ఆ ప్లేస్లో చైనా వాడు ఎంటర్ అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మనం మొదలు మళ్ళీ ఎంటర్ అవుతున్నాం. సో ఇది రెండో ఉదాహరణ. మూడో ఉదాహరణ గాజా. గాజాలో ఇజ్రాయెల్ మానవ మారణ హోమం జరుపుతుంటే అమెరికా యునైటెడ్ నేషన్స్లో ఒక రెజల్యూషన్, గాజాలో సీజ్ ఫైర్, కాల్పుల విరమణ చేయండి, చిన్నారుల ఆకలి చావులు అన్యాయము అని ఒక తీర్మానం పెడితే ఆశ్చర్యం వేస్తుంది. Hundred and forty nine countries ఈ తీర్మానానికి అనుకూలంగా ఇజ్రాయెల్ ఖండిస్తూ గాజాపై దాడిని ఆపండి అని చెప్తే, భారతదేశం ల్యాండ్ ఆఫ్ బుద్ధ, మోడీ భాషలో చెప్పాలంటే, మనం దాన్ని దాన్ని సమర్థించలే, ఆ తీర్మానాన్ని అబ్స్టైన్ అయ్యాం. ఎవరి కోసం? అమెరికా కోసం, ఇజ్రాయెల్ కోసం. ఎందుకంటే ఆ తీర్మానాన్ని సబ్ వ్యతిరేకించిన రెండే రెండు దేశాలు America and Israel. Twelve countries abstain అయ్యి, అందులో ఇండియా ఒకటి. ఆ ట్వెల్వ్ కంట్రీస్ అన్నీ అమెరికా మిత్ర దేశాలే. సో అమెరికా చెప్పే అడిగితే hundred and forty nine countries వ్యతిరేకించాయి, సపోర్ట్ చేస్తాయి, ఇజ్రాయెల్ వ్యతిరేకించాయి, కానీ ఇండియా లేదు అందులో. సో ఇది ఒక మూడో ఉదాహరణ మీకు. సో ఇన్ ఇంత క్లియర్గా ఈ మధ్య కాలంలో పాకిస్తాన్ వైపు ఇంత ట్రంప్ చూపెడుతున్నా ఇండియా రియాక్ట్ కావాల్సిన స్థాయిలో రియాక్ట్ కావడం లేదు. ఈవెన్ టుడే మీరు చూడండి పేపర్లో రియాక్ట్ అయింది ఎవరు? ప్రైమ్ మినిస్టర్ కాదు, ఫారిన్ మినిస్టర్ కాదు, రియాక్ట్ అయింది Ministry of External Affairs spokesperson. అటువైపు ఏమో President of the United States మాట్లాడితే సమవుజ్జీలు ఉంటారు కదా, ఇది సమవుజ్జీలు మాట్లాడాలి కదా. సో మీకు Ministry of External Affairs spokesperson reply ఇస్తున్నాడు. సో ట్రంప్ ఏమర్థం చేస్తుంటాడు? మరి వేరే దేశాలు అట్లా చేస్తున్నాయా? Brazil president Lula no thanks అన్నాడు. No thank, world doesn't need an emperor, ప్రపంచానికి చక్రవర్తి అవసరం లేదు, అసలు నీతో చర్చలే జరపా, no thanks, I will not talk to Trump because Trump will not talk on trade అన్నాడు. కావాలంటే ట్రంప్తో క్లైమేట్ చేంజ్ పై మాట్లాడుతా అన్నాడు. Canada Prime Minister it is disappointing అన్నాడు. కెనడా ఏమైనా మనకన్నా బలమైన దేశమా? కెనడా అమెరికా లేనిది కెనడా బతకదు. ఎందుకంటే కెనడా అమెరికన్ ఎకానమీ అంత ఇంటర్లింక్డ్, సెక్యూరిటీ కూడా అమెరికా కెనడా అమెరికా పైన ఆధారపడుతుంది. Japan Prime Minister we will do everything possible అన్నాడు. అసలు జపాన్కు సొంత భద్రతే లేదు, ఎంటైర్లీ అమెరికాకు అవుట్సోర్స్ చేసింది, సొంత ఆర్మీ కూడా సరిగా ఉండదు. స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్ ప్రైమ్ మినిస్టర్ అమెరికాకు పోతే అపాయింట్మెంట్ ఇవ్వలేదు ట్రంప్. అయినా ఏమన్ ఏమన్నా Switzerland prime minister it's absurd అన్నది. సో ట్రంప్ చేస్తున్న absurd. Mexico eighty six percent of Mexican exports are to America, అంత వల్నరబుల్ అమెరికా.
Mexico Mexican prime minister ఇప్పటికీ కూడా సవాలే లేదు డీల్కి అంటున్నాడు, నథింగ్ అంటున్నాడు. ట్రేడ్ డెఫిసిట్ మనకన్నా త్రీ అండ్ హాఫ్ టైమ్స్ ఉన్నాయి. నేనేం చైనా గురించి కోట్ చేయడం లేదు, I'm quoting all these countries which are essentially America పైన ఆధారపడే దేశాలు. కానీ why Prime Minister Narendra Modi is not speaking? దీన్ని డిప్లొమసీ అందామా, ట్రంప్లమసీ అందామా? ఎందుకు మనం వెనకాడుతున్నారు? మరి ఇది ట్రంప్కి ఏ రకమైన మెసేజ్ పోతుంది? మహాభారత నీతి కదా సమవుజ్జీలను ఎంచుకోవాలని. శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధను అడుగుతాడు, నువ్వు ఎవరిని ఎంచుకో పాండవులు అంటే నేను భీముని ఎంచుకుంటా అన్నాడు కదా. మరి ఈ మహాభారత సాంస్కృతిక వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న భారతదేశం ఎందుకు సమవుజ్జీల్లో రెస్పాండ్ కారు ట్రంప్కు? Mister Trump, this is not correct అని ఎందుకు మోడీ అన్నాడు? మోడీ ఎందుకు మౌనం? ఎవరికి అర్థం కాని అంశం. మరి అది మరి ఏమి జరుగుతున్నది? ఇప్పటి వరకు నరేంద్ర మోడీ ట్రంప్ ఇంత పెద్ద ఎత్తున టారిఫ్ల దాడి చేస్తుంటే మీరు పేపర్లు ఎక్కడన్నా చూశారా? ఒక్క బయట చూపెట్టండి మోడీ రియాక్ట్ అయింది. కేవలం Ministry of External Affairs spokesperson react అవుతాడు. దీనికి వాదన ఏంటంటే మేము చేతులతో చూపెడతాం, మేము మాటలతో కాదు. చేతులతో ఏం చూపెట్టారో అది కూడా చెప్తాను. సో ట్రంప్ టారిఫ్లను బెదిరిస్తే మనం ఏం చేశాం? ముందే టారిఫ్లు తగ్గించేశాం. అంటే డీల్ కుదరక ముందే తగ్గించాం. నరేంద్ర మోడీ అమెరికాకు పోవటానికి ముందు యూనియన్ బడ్జెట్ ఫిబ్రవరి ఫస్ట్ నాడు electric high end vehicle Tesla, Harley Davidson and ట్రంప్కు favourite vehicle అది హార్లీ డేవిడ్సన్. ఫస్ట్ టర్మ్లో రోజు అదే మాట్లాడేవాడు, హార్లీ డేవిడ్సన్ పైన సుంకాలు వేస్తాను. వాటిపైన సుంకాలను గణనీయంగా తగ్గించారు. ఇప్పటికీ బాగా ఉన్నాయి, నేను కాదన్నాను, గణనీయంగా తగ్గించారు. అప్పటిదాకా టెస్లాకి ఏంటి కండిషను? మీరు మేక్ ఇన్ ఇండియా, ఇండియాలో ఉత్పత్తి చేస్తేనే టెస్లా అమ్ముకోవచ్చు, ఇది కండిషన్ నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇప్పుడు అప్పటి వరకు ఎప్పటి వరకు ట్రంప్తో కలిసి, ట్రంప్ కలవడానికి మోడీ వెళ్ళి మస్క్ను కలిసేంత వరకు, ఇలాన్ మస్క్ కలిశారు, ట్రంప్ను కలిశారు. ఏమైంది ఇప్పుడు? టెస్లా మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది ఇండియాలో, చైనాలో తయారు చేసి ఇండియాలో అమ్ముతున్నారు. మేడ్ ఇన్ చైనా టెస్లా కార్లను భారతదేశంలో మోడీ ప్రభుత్వం అనుమతించింది. ఇది అన్యాయం కాదా? మేడ్ ఇన్ చైనా అంటే చైనాలో ఇప్పుడు మనం ఇక్కడ టెస్లా కొంటే చైనాలో ఉద్యోగాలు పెరుగుతాయి. అసలు ఇది అంగీకరిద్దాం మనం. Where is make in India? ఎందుకు మస్క్ కన్సెషన్ ఇచ్చారు? ఇలా బాంబేలో షోరూమ్ పెట్టాడు, ఢిల్లీలో పెడతానంటున్నాడు, మీరు ఎందుకు ఎలా చేస్తున్నారు? అది కూడా చైనాలో తయారైన కార్లను, చైనా అంటే మనం వ్యతిరేకించాలి కదా, చైనాలో తయారైన కార్లను ఇండియాలో అమ్ముకుంటానంటే టారిఫ్లు కూడా తగ్గించి అమ్ముకోనిస్తున్నాం. స్టార్లింక్ సేవలు నిన్నటిదాకా మనం అనుమానాలు వ్యక్తం చేశాం, కానీ ఇప్పుడు స్టార్లింక్ సేవలకు అనుమతించాం. ఇలా అడుగడుగునా అమెరికా కోరింది, అమెరికా చెప్పింది, మనం వింటూ వచ్చాం. అలీన విధానాన్ని, నాన్ అలైన్డ్ ఫారెన్ పాలసీ వదిలేశాం. ఇలా దానికి ప్రతిఫలం ట్రంప్ ఇస్తున్నాడు. ఇన్ని విన్నావు కదా, మళ్ళీ ఇన్ని ఇంకా విను అంటున్నాడు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, Trump is a business man, is a transactional leader. Business man understand the strength of power, understand the language of power, language of the strength. ఇవాళ భారతదేశం స్ట్రాంగ్గా రియాక్ట్ కానంత కాలం ట్రంప్ దాడి పెరుగుతూనే ఉంటుంది. ట్రంప్ దానికి solution, India should respond in strong words and strong deeds also.